హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. ఎవరైనా బంగారం కొనాలి అనుకునే వాళ్ళు, వెండి కొనాలి అనుకునే వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేస్తే మంచిది. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం మరియు వెండి ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలోని ఇంత పెరుగుదల అనేది మనం అస్సలు చూడలేదన్నమాట. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం చూసేద్దాము. ప్రెజెంట్ చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదకొండు వందల రూపాయల పెరుగుదలతోని ఎనభై రెండు వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల ఎనభై రూపాయల పెరుగుదలతోని అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే, ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి నూట పది రూపాయల పెరుగుదలతోని ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొమ్మిది వందల అరవై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పన్నెండు వందల రూపాయల పెరుగుదలతోని ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే అసలు ఈ మధ్యకాలంలో లేనంత భారీగా బంగారం ధరలోని పెరుగుదల అనేది ఈరోజు కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. అంటే ఒక కేజీ పైన నిన్నటికి రోజుకి వెండి అనేది రెండు వేల రూపాయల పెరుగుదల అయితే మనకి కనిపిస్తుంది. చూశారు కదా, మనకు వచ్చేవన్నీ కూడా పెళ్ళిళ్ళు సీజన్ కాబట్టి ఎవరైనా బంగారం వెండి ఇప్పుడే కొనాలి అనుకునే వాళ్ళు కొన్ని రోజులు అయితే వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రాబోయే రోజుల్లోని బంగారం వెండి ధరలు తగ్గుతాయని చెప్తా ఉన్నారు కదా, సో అది మనం అయితే వెయిట్ చేసి చూడాలి. అట్ ప్రెజెంట్ ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a great day.